కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈ షాపు సరుబుజ్జిలి మండలం సుభద్రాపురం గ్రామంలో ఉంది. ఇక్కడ కంప్లీట్గా హోల్సేల్ రేటుకే మన దగ్గర చీరలు కానీ, చుడీదార్స్ కానీ, టాప్స్ కానీ, పట్టు చీరలు కానీ, మెటీరియల్స్ కానీ, లెగ్గిన్స్ కానీ దొరుకుతాయి. మీరు ఏ షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకున్నా వాళ్ళ దగ్గర ఉండే బ్రాండెడ్ ఐటమ్ మన దగ్గర ఉంటుంది. వాళ్ళు ఇచ్చే ప్రైస్కి మనకి చాలా తేడా ఉంటుందండి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, రేట్లు చెక్ చేసుకొని మన దగ్గర రండి. మీకు ట్రావెలింగ్కి ఇబ్బంది అయినా, అంటే ఇక్కడ కొంచెం రవాణా సదుపాయం లేకపోయినా మీ సొంత వెహికల్స్తో వచ్చినా మీకు చాలా అమౌంట్ ఆదా అవుద్ది. దయచేసి ఒకసారి షాప్కి వచ్చి విజిట్ చేయండి. ఈ చీర ఏ షోరూమ్కి వెళ్ళినా రెండు వేల తొమ్మిది వందలు మూడు వేల రూపాయలు అమ్ముతారు. మన దగ్గర కేవలం పదహారు వందల రూపాయలు. కంప్లీట్ జీరో వెయిట్, అస్సలు వెయిట్ ఉండదు చీర, మీ ఒంటి మీద ఉన్నట్టుగా ఉండదండి, అంత జీరో వెయిట్. బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ప్లెయిన్, చిన్న బుట్ట వస్తుంది, కలర్ గ్యారంటీ. దయచేసి కావాల్సిన వాళ్ళు మన షాప్కి ఒకసారి విజిట్ చేయండి, చూడండి, నచ్చితేనే తీసుకోండి. రేటు కూడా మీరు కంపేర్ చేసుకోండి బయటికి మనకి. చీర కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి కింద కిందకి చీర కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. Complete complete Kalamkari print, colour life time colour అండి ఇది. అస్సలు అస్సలు కలర్ షేడ్ అవ్వదు. బ్లౌజ్ ఇది. కావాల్సిన వాళ్ళు మన షాప్కి వచ్చి ఖచ్చితంగా విజిట్ చేయండి. మన షాప్ అడ్రస్ సరుబుజ్జిలి మండలం సుభద్రాపురం గ్రామం. Thank you.